Friends, welcome to sailus world. ఈరోజు అయితే నేను మా పిల్లలకి బ్రేక్ఫాస్ట్గా ఉప్మా పెట్టాను అనమాట. ఏంటి ఉప్మానా అనేలా కాకుండా ఉప్మానా వావ్ అనేలా చేస్తానన్నమాట. చిన్న మార్పుతో చూసేయండి, వినేయండి, ట్రై చేసేయండి.
ముందుగా ఉప్మా రవ్వని
ముందుగా దోరగా వేయించుకోవాలి. ఆయిల్ వేసి పోపు దినుసులు, శనగపప్పు, అల్లం తరుగు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, కర్రీ లీవ్స్ వేసి దోరగా వేయించుకోవాలి. అందులోనే మనకు నచ్చిన వెజిటేబుల్స్ కూడా యాడ్ చేయాలి. బంగాళదుంపలు కానీ, క్యారెట్ కానీ, గ్రీన్ పీస్ కానీ, బీన్స్ కానీ వేస్తే బాగుంటుంది అనమాట. నా దగ్గర క్యారెట్స్ ఉన్నాయి, క్యారెట్స్ వేసాను. అయితే రెగ్యులర్గా మనం ఏంటంటే ఉప్మాకి ఒక కప్పుకి రెండు కప్పులు వాటర్ వేస్తాం కదా, ఇక్కడే ఉంది ట్విస్ట్. రెండు కప్పుల వాటర్తో పాటు హాఫ్ కప్పు పాలు కూడా వేస్తే ఆ కమ్మదనం వేరే లెవెల్గా ఉంటుంది అనమాట. వన్స్ ట్రై చేయండి. ఆ పాలల్లో ఉప్మా ఉడికితే భలే ఉంటుంది. ఈ ఉప్మాలో ఉప్మా రవ్వ వేసాకే ఉప్పు వేయాలి, పాలు విరిగిపోకుండా ఉంటుందన్నమాట. చాలా కమ్మగా ఉంటుంది. వన్స్ ట్రై చేయండి మీరు కూడా. రెగ్యులర్ ఉప్మాలా కాక కాస్త డిఫరెంట్గా భలే ఉంటుంది అనమాట. మ్యాక్సిమం పిల్లలకి ఉదయం పూట నేను కర్డ్ రైస్ ప్రిఫర్ చేస్తాను. వాళ్ళకి వేడి చేయకుండా ఉంటుంది, కడుపు నిండుగా ఉంటుంది, కడుపుకి హాయిగా ఉంటుంది. కాబట్టి ఎందుకో ఉప్మా ట్రై చేయాలనిపించింది, చేశానన్నమాట. దాంతోపాటు పల్లి చట్నీ కూడా చేశాను. నా పిల్లలైతే మస్తు ఎంజాయ్ చేశారబ్బా. మీరు కూడా వన్స్ ట్రై చేయండి, చాలా బాగుంటుంది. నేను చెప్పినట్టుగానే మీరు కూడా వండండి, భలే ఉంటుంది అనమాట. నా పిల్లలు ప్రేమ చూసారా, నాకు తినిపిస్తున్నారు. Please subscribe sailus world. Bye bye.